Hi, hello everyone, welcome back to KVR classroom YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలో త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి మనం ఈ రోజు నుంచి డైలీ మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం సోషల్ సబ్జెక్టుకి సంబంధించి న్యూ 9th class old 10th క్లాస్లో ఉన్న జాగ్రఫీ లెసన్ భారతదేశం యొక్క ఉనికి, పరిమాణం, దాని యొక్క స్వభావం, ఈ లెసన్ గురించి ఈ రోజున మనం డిస్కస్ చేసుకుందాం. భారతదేశం అనేది చాలా విశాలమైన దేశం. ఇది పూర్తిగా ఉత్తరార్ధగోళంలో విస్తరించి ఉంది. ఆసియా ఖండానికి దక్షిణ భాగంలో ఉంది. అంటే దక్షిణాసియా భాగంలో భారతదేశం అనేది విస్తరించి ఉండడం జరిగింది. భారతదేశం యొక్క ఉనికి అక్షాంశాల పరంగా 8 డిగ్రీల 4 నిమిషాల ఉత్తర అక్షాంశాల నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. రేఖాంశాల పరంగా 68 డిగ్రీల 7 నిమిషాల నుంచి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశాల పరంగా భారతదేశం అనేది విస్తరించి ఉండడం జరిగింది. అక్షాంశ పరంగానేమో 8 డిగ్రీల 4 నిమిషాల ఉత్తర అక్షాంశాల నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య, రేఖాంశాల పరంగానేమో 68 డిగ్రీల 7 నిమిషాల నుంచి 97 డిగ్రీల 25 తూర్పు రేఖాంశాల మధ్య భారతదేశం అనేది విస్తరించి ఉండడం అనేది జరిగింది. ఉత్తర కొన నుంచి దక్షిణ కొనకి, తూర్పు నుంచి పశ్చిమకి వాడి యొక్క వ్యత్యాసంలో కొంత తేడా అనేది ఉంది. ఉత్తరం నుంచి దక్షిణానికి మధ్య ఉన్న దూరం 3214 కిలోమీటర్లు, తూర్పు నుంచి పశ్చిమానికి మధ్య ఉన్న దూరం 2933 కిలోమీటర్లు. అంటే అక్షాంశ రేఖాంశాల పరంగా 30 డిగ్రీలే తేడా ఉన్నప్పటికీ డిస్టెన్స్లో మాత్రం ఉత్తర దక్షిణార్ధగోళమే దూరం అనేది ఎక్కువగా ఉంది. తూర్పు పశ్చిమ మధ్య దూరం అనేది తక్కువగా ఉండడం అనేది జరిగింది. భారతదేశాన్ని 23.5 డిగ్రీల కర్కట రేఖ అనేది రెండు సమాన అర్ధభాగాలుగా విభజించడం అనేది జరుగుతుంది. భారతదేశాన్ని రెండు సమాన అర్ధభాగాలుగా కర్కట రేఖ అనేది విభజించడం జరుగుతుంది. ఈ కర్కట రేఖ అనేది గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరం ఈ రాష్ట్రాల గుండా కర్కట రేఖ అనేది ప్రయాణించడం జరుగుతుంది. భారతదేశానికి అండమాన్ నికోబార్ దీవులు ఆగ్నేయం వైపున బంగాళాఖాతంలోను, లక్షద్వీపులు నైరుతి వైపున అరేబియా సముద్రంలో ఉన్నాయి. భారతదేశం యొక్క చిట్ట చివరి పాయింట్ ఇందిరా పాయింట్. అది 2004 యొక్క సునామీలో ఆ ఇందిరా పాయింట్ అనేది కొట్టుకుపోవటం అనేది జరిగింది. భారత భూభాగం యొక్క విస్తీర్ణం 3.28 మిలియన్ల చదరపు కిలోమీటర్లు లేదా 32.8 లక్షల చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశం యొక్క విస్తీర్ణం. విస్తీర్ణం పరంగా ప్రపంచంలో భారతదేశం అనేది 7వ స్థానంలో ఉండటం జరిగింది. ఈ మొదటి స్థానం రష్యా, రెండవ స్థానం కెనడా, 3 అమెరికా, 4 చైనా, 5 బ్రెజిల్, 6 ఆస్ట్రేలియా, 7 భారతదేశం. విస్తీర్ణ పరంగా భారతదేశం యొక్క స్థానం 7వ స్థానం, 3.28 మిలియన్ చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. అదే మొదటి స్థానంలో ఉన్నదైతే రష్యా, అది 17.09 మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉండటం అనేది జరిగింది. నెక్స్ట్, భారతదేశం యొక్క భూ సరిహద్దు యొక్క పొడవు 15,200 కిలోమీటర్లు. ఇది భారతదేశం యొక్క భూ సరిహద్దు అనేది పొడవు. భారతదేశం అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులు కూడా కలుపుకుని తీరరేఖ యొక్క పొడవు 7,516 కిలోమీటర్లు. అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులు వీటి యొక్క తీరరేఖను కూడా కలుపుకుంటే భారతదేశం యొక్క మొత్తం తీరరేఖ పొడవు 7,516 కిలోమీటర్లు. అదే ప్రధాన భూభాగం యొక్క పొడవు అయితే 15,200 కిలోమీటర్లు. ఇక భారతదేశానికి సరిహద్దులు చూసుకుంటే వాయువ్యం, ఉత్తరం, తూర్పు వైపున హిమాలయ పర్వతాలు లేదా ముడత పర్వతాలు అనేవి సరిహద్దులుగా ఉండటం అనేది జరిగింది. కర్కట రేఖకి దిగువన ఉన్న 22 డిగ్రీల ఉత్తర అక్షాంశం నుంచి భారతదేశం యొక్క విస్తీర్ణం అనేది తగ్గుతూ రావడం జరిగింది. 22 డిగ్రీల ఉత్తర అక్షాంశం నుంచి భారతదేశం యొక్క విస్తీర్ణం అనేది తగ్గుతూ ఉండడం అనేది జరిగింది. ఇక అరుణాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్ వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్ వరకు భారతదేశం యొక్క సమయంలో 2 గంటల వ్యత్యాసం అనేది ఉండటం జరుగుతుంది. ఈ 2 గంటల వ్యత్యాసాన్ని తగ్గించడానికి 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని భారతదేశానికి ప్రామాణిక రేఖాంశంగా నిర్ణయించడం జరిగింది. 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ దగ్గర ఉన్న మిర్జాపూర్ ప్రాంతం గుండంగా 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది వెళ్తుంది.
ఇది గ్రీనిచ్ రేఖాంశం కంటే 5.5 గంటల ముందు ఉంటుంది. భారతదేశం యొక్క ప్రామాణిక సమయం గ్రీనిచ్ సమయం కంటే 5.5 గంటలు ముందు ఉండటం అనేది జరుగుతుంది. ఇంకా అక్షాంశాల పరంగా చూసుకుంటే దక్షిణం నుంచి ఉత్తరానికి వెళ్ళే కొద్దీ, అంటే దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశానికి వెళ్ళే కొద్దీ పగలు రాత్రి యొక్క వ్యవధిలో చాలా వ్యత్యాసం అనేది ఉండటం జరుగుతుంది. భారతదేశం అనేది తూర్పు ఆసియా పశ్చిమ ఆసియానికి మధ్యగా ఇది ఆసియా యొక్క దక్షిణ భాగంలో విస్తరించి ఉంది. భారతదేశం అనేది హిందూ మహాసముద్రంలోనికి చొచ్చుకుని ఉండటం వల్ల భారతదేశానికి తూర్పు తీరము, పశ్చిమ తీరం రెండు తీరాలు రావడం జరిగింది. ఈ పశ్చిమ తీరాన్ని ఉపయోగించుకుని ఇటు ఐరోపా దేశాలతోనూ ఆఫ్రికా దేశాలతోనూ వ్యాపార సంబంధాలు ఏర్పరచుకోవడానికి బాగా అవకాశం కుదురుతుంది. అదే తూర్పు తీరం ఉండటం వల్ల ఆగ్నేయాసియా, తూర్పు ఆసియా దేశాలతో చాలా బాగా సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడానికి భారతదేశానికి తీరరేఖ అనేది బాగా ఉపయోగపడటం అనేది జరుగుతుంది. హిందూ మహాసముద్రంలో ఈ భారతదేశానికి ఉన్నంత తీరరేఖ పొడవు మరియు ఇతర దేశాలకు కూడా లేదు. ఈ తీరరేఖ అనేది భారతదేశానికి చాలా ఉపయోగకరంగా ఉంది. 1869లో సూయజ్ కాలువ అనేది అమల్లోకి వచ్చిందండి. 1869లో సూయజ్ కాలువ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఎప్పుడైతే సూయజ్ కాలువ అమల్లోకి వచ్చిందో భారతదేశానికి ఐరోపా దేశానికి మధ్య 7000 కిలోమీటర్ల దూరం అనేది తగ్గిపోవడం జరిగింది. అందుకేతం ఐరోపా దేశాల నుంచి భారతదేశానికి రావాలంటే మొత్తం చుట్టూ తిరుగుతూ రావాల్సి వచ్చేది. ఎప్పుడైతే ఈ సూయజ్ కాలువ అమల్లోకి వచ్చిందో అప్పుడు 7000 కిలోమీటర్ల దూరం అనేది తగ్గిపోయింది. ఇటు ఐరోపా కంట్రీస్కి భారతదేశానికి మధ్య దూరం 7000 కిలోమీటర్లు అనేది తగ్గిపోవడం అనేది జరిగింది. అలాగే భారతదేశం అనేది ప్రపంచంలోని ఇతర దేశాలతో చాలా సత్సంబంధాలను కలిగి ఉంది. దేశాలతో సత్సంబంధాలు కలిగి ఉండటం వల్ల భారతదేశంలో ఉన్న సుగంధ ద్రవ్యాలు, మస్లిన్ వస్త్రాలు ఇతర దేశాలకు ఎగుమతి చేయడం జరిగింది. అలాగే గ్రీకు వాస్తు శిల్పకళ అయిన గుమ్మటం, మినారేట్ వంటి ఆకారాలు భారతదేశంలోకి రావడం అనేది జరిగింది. అంటే భారతదేశం ఇతర దేశాలతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండటం వల్ల మన యొక్క సుగంధ ద్రవ్యాలు, మస్లిన్ వస్త్రాలు ఇతర దేశాలకు ఎగుమతి చేశాం. ఇతర దేశాల్లో అంటే గ్రీకు దేశాల్లో ఉన్న వాస్తు శిల్పకళ, గుమ్మటం ఆకారం, మినారెట్లు అనేవి భారతదేశంలో అక్కడక్కడ కొన్ని కొన్ని ఏరియాల్లో మనకి ఆ యొక్క వాస్తు శిల్పాన్ని ఉపయోగించి కట్టడాలు కట్టడం అనేది జరిగింది. ఇంకా భారతదేశంలో మొత్తం 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి.
28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉండడం అనేది జరిగింది. ఈ తూర్పు తీరంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు ఒకసారి చూస్తే అండమాన్ నికోబార్ దీవులు, పాండిచ్చేరి. అండమాన్ నికోబార్ దీవులు, పాండిచ్చేరి అనేవి తూర్పు తీరంలో ఉన్నాయి. అది పశ్చిమ తీరంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్, లక్షద్వీపులు. ఇవి పశ్చిమ తీరంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు. తీరంలో లేకుండా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు జమ్మూ కాశ్మీరు, లడక్, ఢిల్లీ, చండీగఢ్. ఇవి తీర ప్రాంతంలో లేని కేంద్రపాలిత ప్రాంతాలు. ఏంటవి? ఢిల్లీ, చండీగఢ్, జమ్మూ కాశ్మీర్, లడక్. ఇవి తీరంలో లేకుండా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు. భారతదేశంలో మొత్తం 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉండడం అనేది జరిగింది. ఇక వైశాల్యపరంగా చూసుకుంటే భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రాలు, వైశాల్యపరంగా అతిపెద్ద రాష్ట్రాలు రాజస్థాను, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. ఇవి వైశాల్యపరంగా అతిపెద్ద రాష్ట్రాలు. అతి చిన్న రాష్ట్రాలు, వైశాల్యపరంగా అతి చిన్న రాష్ట్రాలు గోవా, సిక్కిం, త్రిపుర. గోవా, సిక్కిం, త్రిపుర అనేవి వైశాల్యపరంగా అతి చిన్న రాష్ట్రాలు. అలాగే భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రాలు కూడా ఉన్నాయి. 5 భూపరివేష్టిత రాష్ట్రాలు ఉన్నాయి. ఏంటి ఈ భూపరివేషిత రాష్ట్రాలంటే వీటికి అంతర్జాతీయ సరిహద్దు అంటే ఇతర దేశాలతో సరిహద్దు కానీ, భూ సరిహద్దు కానీ, తీరరేఖతో సరిహద్దు కానీ ఉండదు. ఇటు సముద్ర యొక్క తీరరేఖ సరిహద్దు కానీ, ఇతర దేశాల యొక్క సరిహద్దుతో కానీ వీటికి సంబంధం లేకుండా ఉండే రాష్ట్రాలనే భూపరివేష్టిత రాష్ట్రాలు అని అంటారు. ఈ భూపరివేష్టిత రాష్ట్రాలకి వాటి యొక్క చుట్టూరు కూడా భారతదేశంలో ఉన్న వేరే రాష్ట్రాలే సరిహద్దుగా ఉంటాయి కానీ ఇతర దేశాలతో కానీ సముద్రం యొక్క తీర ప్రాంతంతో కానీ వీటికి సరిహద్దు ఉండవు. అలాంటి రాష్ట్రాలు 5 రాష్ట్రాలు ఉన్నాయి భారతదేశంలో: హర్యానా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ. హర్యానా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ. ఈ 5 రాష్ట్రాలనే భూపరివేష్టిత రాష్ట్రాలు అని పిలవడం జరుగుతుంది. భారతదేశంతో భూ సరిహద్దు కలిగిన దేశాలు. వాయువ్య ప్రాంతం, భారతదేశం యొక్క వాయువ్య ప్రాంతం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలతో సరిహద్దు కలిగి ఉంది. ఉత్తరాన టిబెట్, నేపాల్, భూటాన్ దేశాలతో సరిహద్దు కలిగి ఉంది. తూర్పున బంగ్లాదేశ్, మయన్మార్ రాష్ట్రాలతో భారతదేశం అనేది సరిహద్దు కలిగి ఉండటం అనేది జరిగింది.
పాకిస్తాన్ దేశంతో సరిహద్దు కలిగి ఉన్న భారతదేశం యొక్క రాష్ట్రాలు. భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాలు పాకిస్తాన్తో సరిహద్దు కలిగి ఉన్నాయంటే గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడఖ్. గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడఖ్ ఇవి పాకిస్తాన్తో సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రాలు. దీంట్లో గుజరాత్, రాజస్థాను, పంజాబ్ అనేవి రాష్ట్రాలు, జమ్మూ కాశ్మీర్, లడఖ్ అనేవి కేంద్రపాలిత ప్రాంతాలు. అలాగే ఆఫ్ఘన్ దేశంతో సరిహద్దు కలిగి ఉన్న భారతదేశం యొక్క ప్రాంతం ఏంటంటే లడఖ్, ఇది కేంద్రపాలిత ప్రాంతం. చైనాతో సరిహద్దు కలిగి ఉన్న భారతదేశం యొక్క ప్రాంతాలు ఒకసారి చూసుకుంటే చైనా దేశంతో లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ అనేవి చైనా దేశంతో సరిహద్దు కలిగి ఉండటం అనేది జరిగింది. దీంట్లో లడఖ్ అనేది కేంద్రపాలిత ప్రాంతం, మిగతా హిమాచల్ ప్రదేశ్ కానీ ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు ఇవి చైనా దేశంతో సరిహద్దు కలిగి ఉండడం జరిగింది. నేపాల్ దేశంతో సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రాలు. నేపాల్ దేశంతో సరిహద్దు కలిగి ఉన్న భారతదేశం యొక్క ప్రాంతాలు ఏంటంటే ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, సిక్కిం రాష్ట్రాలు నేపాల్ దేశంతో సరిహద్దు కలిగి ఉండటం అనేది జరిగింది. భూటాన్ దేశంతో ఏవేవి సరిహద్దు కలిగి ఉన్నాయంటే సిక్కిం, పశ్చిమ బెంగాల్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ భూటాన్ దేశంతో సరిహద్దు కలిగి ఉండటం అనేది జరిగింది. నెక్స్ట్ మయన్మార్. మయన్మార్ దేశంతో సరిహద్దు కలిగి ఉన్న భారతదేశం యొక్క రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం. అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం రాష్ట్రాలు అనేవి మయన్మార్ దేశంతో సరిహద్దు కలిగి ఉండటం అనేది జరిగింది. పశ్చిమ బెంగాల్, అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం. పశ్చిమ బెంగాల్, అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం ఇవి బంగ్లాదేశ్ దేశంతో సరిహద్దు కలిగి ఉన్న భారతదేశం యొక్క రాష్ట్రాలు. ఇవి చాలా ఇంపార్టెంటు మన ఎగ్జామ్స్లో. పాకిస్తాన్ దేశంతో సరిహద్దు లేని రాష్ట్రం ఏది, లేదంటే బంగ్లాదేశ్ దేశంతో సరిహద్దు లేని భారతదేశం యొక్క రాష్ట్రం ఏది అని అడుగుతారు. ఇవి చాలా ఇంపార్టెంట్, కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. 1-2 సార్లు బాగా ప్రాక్టీస్ చేస్తే ఈజీ అయిపోతాయి.
ఈ భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయని చెప్పుకున్నాం. అసలు భారతదేశానికి స్వతంత్రం రాకముందు అంటే 1947కి ముందు భారతదేశంలో ఎన్ని రకాల రాష్ట్రాలు ఉండేవి? 1947కు ముందు భారతదేశంలో రెండు రకాల రాష్ట్రాలు ఉండేవి. ఒకటి ప్రావిన్సులు, రెండోది స్వదేశీ సంస్థానాలు. ప్రావిన్సులు, స్వదేశీ సంస్థానాలు అని చెప్పి రెండు రకాల రాష్ట్రాలు మాత్రమే 1947కు ముందు భారతదేశంలో ఉండేవి. ప్రావిన్సులు అంటే బ్రిటిష్ పాలిత ప్రాంతాలు, అంటే ఆ ప్రాంతాలని బ్రిటిష్ వారు పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. వైస్రాయి కొంత అధికారుల్ని నియమించేవాళ్ళు. వైస్రాయి చేత నియమించబడిన అధికారులే ఈ ప్రావిన్స్ ప్రాంతాలని పరిపాలన చేయటం అనేది జరిగేది. రెండవది స్వదేశీ సంస్థానాలు. ఈ స్వదేశీ సంస్థానాలు అంటే ఏంటంటే వంశపారంపర్యంగా ఆయా ప్రాంతాలని వాళ్ళ కుటుంబ సభ్యులే పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ కుమారులు, ఆ తర్వాత వచ్చే కుమారుడు, ఆ తర్వాత వచ్చే కుమారులు, అలా వంశపారంపర్యంగా ఆ ప్రాంతాలనే పరిపాలించేవాళ్ళు. అలా పరిపాలించే ప్రాంతాలనే స్వదేశీ సంస్థానాలని చెప్పేవాళ్ళు. బ్రిటిష్ వారి యొక్క అధికారాలకి వీళ్ళు అంగీకారం తెలిపేవాళ్ళు. అంటే బ్రిటిష్ వారు వీరికి స్థానిక స్వయం ప్రతిపత్తి ఇచ్చినందుకు గాను బ్రిటిష్ వారి యొక్క సార్వభౌమాధికారాన్ని ఈ స్వదేశీ సంస్థానాలు పాలించేవాళ్ళు అంగీకరించేవాళ్ళు. ఆ విధంగా 1947కు ముందు ప్రావిన్సులు, స్వదేశీ సంస్థానాలు అని రెండు రకాల రాష్ట్రాలు మాత్రమే భారతదేశంలో ఉండేవి. మనకు భారతదేశానికి దగ్గరగా ఉన్న రెండు ద్వీప దేశాలు ఏంటంటే శ్రీలంక, మాల్దీవులు. ఇవి ద్వీప దేశాలు. ఎందుకని వీటిని ద్వీప దేశాలు అన్నారంటే అన్ని వైపులా నీరు ఉంటే దాన్ని ద్వీపం అంటాం. అంటే ఒక భూభాగానికి చుట్టూరు నీరు ఉండి మధ్యలో భూమి అనేది ఉంటే దాన్ని ద్వీపం అని అంటాం. ఇటు శ్రీలంక కానీ ఈ మాల్దీవులు కానీ ఆ దేశాల చుట్టూ సముద్రం ఉంటుంది, మధ్యలో దేశాలు ఉంటాయి కాబట్టి ఈ శ్రీలంక, ఈ మాల్దీవుల్ని ద్వీప దేశాలని పిలుస్తారు. ఇవి మనకి దక్షిణాన ఉండటం అనేది జరిగింది. ఈ శ్రీలంకకి భారతదేశానికి ఈ మధ్య ఉన్న ఈ మార్గాన్నే మన్నార్ సింధు శాఖ లేదా పాక్ జలసంధి అంటాం. శ్రీలంక దేశానికి భారతదేశానికి మధ్య ఉన్న ఈ సముద్ర మార్గాన్ని మన్నార్ సింధు శాఖ లేదా పాక్ జలసంధి అని పిలవడం జరుగుతుంది. లక్షద్వీపులకు దక్షిణంగా మాల్దీవులు ఉండటం అనేది జరిగింది. మాల్దీవులు అనేవి లక్షద్వీపులకి దక్షిణ భాగంలో ఉండటం అనేది జరిగిందనమాట.
విద్యార్థుల్లో పటాల గురించి సరైన అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం అనేది పటాల ఆధారిత అభ్యసనానికి సంబంధించి ఒక పోర్టల్ను ప్రవేశపెట్టింది. ఆ పోర్టల్ పేరే స్కూల్ భువన్. స్కూల్ భువన్ అనే పోర్టల్ని మన గవర్నమెంట్ అనేది, కేంద్ర గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పోర్టల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పటాల ఆధారంగా పిల్లల్లో అవగాహన కల్పించడం. దేని గురించి అంటే సహజ వనరులు, పర్యావరణం, సుస్థిర అభివృద్ధిలో పటాల యొక్క ప్రాముఖ్యతని పిల్లలకి తెలియపరచాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం పటాల ఆధారిత అభ్యాసనం కొరకు స్కూల్ భవన్ అనే పోర్టల్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పోర్టల్లో మనం ఒకసారి సందర్శిస్తే మాధ్యమిక స్థాయిలో విద్యార్థులకు కావాల్సిన అనేక పటాలు మనకు లభ్యమవుతాయండి. స్కూల్ భవన్ అనే పోర్టల్లో ఏ స్థాయి వారికి సంబంధించిన పటాలు ఎక్కువగా లభ్యమవుతాయంటే మాధ్యమిక స్థాయి వారికి సంబంధించిన పటాలు చాలా బాగా ఎక్కువగా మనకి లభించడం అనేది జరిగింది. 9th class, 10th క్లాస్లో భారతదేశం యొక్క ఉనికి పాఠానికి సంబంధించి ఉన్న ముఖ్యమైన ఇంపార్టెంట్స్ పాయింట్స్. భారతదేశం అనేది ఏ ఏ అక్షాంశాల మధ్య ఉంది? భారతదేశం అనేది అక్షాంశాల పరంగా ఏ ఏ అక్షాంశాల పరంగా ఉంది? 8 డిగ్రీల 4 నిమిషాల నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య భారతదేశం విస్తరించి ఉంది. అదే రేఖాంశ పరంగా అయితే 68 డిగ్రీల 7 నిమిషాల తూర్పు రేఖాంశం నుంచి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశం మధ్య భారతదేశం అనేది విస్తరించి ఉంది. భారతదేశాన్ని రెండు సమాన భాగాలకు విభజించే రేఖాంశం కర్కట రేఖ. ఇది 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశం. కర్కట రేఖ ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రయాణిస్తుందంటే గుజరాత్, రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరాం ఈ రాష్ట్రాల గుండా కర్కట రేఖ అనేది ప్రయాణించడం జరుగుతుంది. భారతదేశం యొక్క మొత్తం విస్తీర్ణం 3.28 మిలియన్ చదరపు కిలోమీటర్లు లేదా 32.8 లక్షల చదరపు కిలోమీటర్లు. భారతదేశం అనేది వైశాల్యం పరంగా ఏడవ దేశం. అదే మొదటి దేశం అయితే రష్యా. ప్రపంచం యొక్క విస్తీర్ణంలో భారతదేశం యొక్క విస్తీర్ణ శాతం 2.4%. ప్రపంచ భూభాగం యొక్క విస్తీర్ణంలో భారత భూభాగం యొక్క విస్తీర్ణ శాతం 2.4%. భారతదేశం అనేది ఉత్తర దక్షిణాల మధ్య దూరం 3214 కిలోమీటర్లు. అదే తూర్పు పశ్చిమ వైపులో ఉన్న దూరం అయితే 2933 కిలోమీటర్లు. అక్షాంశాల పరంగా రేఖాంశాల పరంగా 30 డిగ్రీల తేడా ఉన్నప్పటికీ తూర్పు పశ్చిమ ప్రాంతాల కంటే ఉత్తర దక్షిణ భాగం అనేది కొంచెం పొడవు ఎక్కువగా ఉండటం అనేది జరుగుతుంది. భారతదేశం యొక్క ప్రామాణిక రేఖాంశం 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం. ఇది అలహాబాద్లోని మిర్జాపూర్ ప్రాంతం గుండా వెళ్తుంది. ఇది గ్రీనిచ్ రేఖాంశానికంటే 5.5 గంటలు ముందు ఉండటం అనేది జరుగుతుంది. ఇంకా భారతదేశంలో భూ పరివేష్టిత రాష్ట్రాలు ఉన్నాయి 5: హర్యానా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ. ఇవి భూ పరివేష్టిత రాష్ట్రాలు. వీటికి ఇతర దేశాలతో కానీ సముద్రం యొక్క తీర ప్రాంతాలతో కానీ సరిహద్దు లేదు. ఆయా భారతదేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలతోనే వీటికి సరిహద్దు ఉండటం అనేది జరుగుతుంది. పాకిస్తాన్ దేశంతో సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రాల గురించి కానీ, ఇంకా చైనా దేశంతో సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రాలు, బంగ్లాదేశ్ దేశంతో సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రాలు, ఇలా భారతదేశానికి చుట్టుపక్కల ఉన్న దేశాలు ఏ ఏ రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉన్నాయనేది చాలా ఇంపార్టెంట్. అది ఒకసారి మీరు చాలా జాగ్రత్తగా చూడండి. భారతదేశం యొక్క మొత్తం తీరరేఖ పొడవు అంటే అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులు మొత్తం అన్నింటి కలుపుకుని భారతదేశం యొక్క తీరరేఖ పొడవు 7516 కిలోమీటర్లు. అదే భారతదేశం యొక్క ప్రధాన భూభాగం అయితే పొడవైతే, భారతదేశం యొక్క ప్రధాన భూభాగం యొక్క పొడవైతే 15,200 కిలోమీటర్లు. 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో తూర్పు తీరంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు అండమాన్ నికోబార్ దీవులు, పాండిచ్చేరి, పశ్చిమ తీరంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్, లక్షద్వీపులు. ఎలాంటి తీరరేఖ లేకుండా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు న్యూఢిల్లీ, చండీగఢ్, జమ్మూ కాశ్మీర్, లడక్. ఇవి కేంద్రపాలిత ప్రాంతాలు. 28 రాష్ట్రాలు భారతదేశంలో ఉండటం అనేది జరిగింది. అది విస్తీర్ణ పరంగా అతిపెద్ద రాష్ట్రాలు రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. అతి చిన్న రాష్ట్రాలు అయితే గోవా, సిక్కిం, త్రిపుర. 22 డిగ్రీల ఉత్తర అక్షాంశానికి దిగువ నుంచి భారతదేశం యొక్క విస్తీర్ణం అనేది తగ్గడం జరుగుతుంది. 22.5 డిగ్రీల ఉత్తర అక్షాంశానికి దిగువ నుంచి భారతదేశం యొక్క విస్తీర్ణం అనేది తగ్గుతూ హిందూ మహాసముద్రంలోకి వాలి అనేది భారతదేశం అనేది ఉండటం జరుగుతుంది. ఇలా భారతదేశం అనేది హిందూ మహాసముద్రంలోకి చొచ్చుకుని రావడం వల్ల భారతదేశానికి తూర్పు వైపున ఒక తీర ప్రాంతం, పశ్చిమ వైపున ఒక తీర ప్రాంతం అనేది ఏర్పాటు జరిగింది. తూర్పు వైపు ఉన్న తీర ప్రాంతంతో తూర్పు ఆసియా, ఆగ్నేయాసియా దేశాలతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండడానికి తూర్పు తీరం బాగా ఉపయోగపడుతుంది. పశ్చిమ తీరం ఉండటం వల్ల ఐరోపా, ఆఫ్రికా, పశ్చిమాసియా దేశాలతో సన్నిహిత సంబంధాలు ఉండడానికి బాగా మనకు పశ్చిమ తీరం అనేది ఉపయోగపడుతుంది. 1869లో సూయజ్ కాలువ అమల్లోకి వచ్చింది. ఎప్పుడైతే సూయజ్ కాలువ అమల్లోకి వచ్చిందో అప్పుడు ఐరోపా దేశం నుంచి భారతదేశానికి మధ్య సుమారుగా 7000 కిలోమీటర్ల దూరం అనేది తగ్గడం జరిగింది ఈ సూయజ్ కాలువ అమల్లోకి రావడం వల్ల. ఇది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 1869లో అమల్లోకి వచ్చింది. ఈ 7000 కిలోమీటర్ల దూరం అనేది తగ్గడం జరిగింది. ఇంకా అండమాన్ నికోబార్ దీవులు భారతదేశానికి ఆగ్నేయ భాగంలో బంగాళాఖాతంలో ఉన్నాయి. లక్షద్వీపులేమో నైరుతి భాగంలో అరేబియా సముద్రంలో ఉండటం అనేది జరిగింది. ఓకేనండి, మీకు ఈ వీడియో కానీ నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. ఈ వీడియో గురించి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కానీ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకుంటే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. లైక్ చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ను బట్టి నేను తర్వాత నెక్స్ట్ వీడియోస్ ఎలా చేయాలి ఏంటి అనేది నేను ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. ఓకేనండి, thank you to all. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.